అండి, ఈరోజు నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాము. ఇది గుడ్లు పెట్టి కోడి ఉంటుంది కదండి, ఆ చికెన్ కర్రీ ఎలా వండుకోవాలో ఇప్పుడు చూద్దామండి మనము. చికెన్ కర్రీ అద్దరిపోతుందండి. ఇప్పుడు ఎలా ఉందో మనము టేస్ట్ చూద్దాము, దీని తయారీ విధానము కూడా చూద్దాము. ఇప్పుడు రెడీ అయిపోయింది మన కూర అయితే. చూడండి, బయట కూల్ కూల్గా వర్షం పడుతుంది. వేడి వేడి అన్నం వడ్డించుకుందాం. చూడండి, బయట చాలా వర్షం పడుతుందండి. మీకు సౌండ్ వినబడుతుంది అనుకుంటున్నాను. ఇలా వేడి వేడిగా అన్నం వడ్డించుకొని చూడండి, మనం రెడీ చేసుకున్న కూర వేసుకుని భోజనం చేసేద్దాము. చూడండి, ఇప్పుడు భోజనం చేసేద్దాము. కాలిపోతుందండి వేడి వేడి అన్నము, వేడి వేడి కూర అయితే కాలిపోతున్నాయి. మీరు కూడా ఒకసారి, అబ్బా కాలిపోతుందండి చాలా. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, అదిరిపోతుందండి కూర, సూపర్ ఉందండి. ఇప్పుడు చూడండి, పాత్ర తీసుకుందాము. నేను ఇందులో ఇలాగ పెట్టేసుకుంటాను అనమాట అండి నా వంట చేసే అన్నీని. ఇప్పుడు మనము పాత్ర పెట్టుకుని కర్రీ కోసము రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందామండి. కొద్దిగా ఎన్బి కర్రీస్ అంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ ఎక్కిన తర్వాత కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకుని వేయించుకుందామండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలండి, ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు మనము సాల్ట్ కూడా వేసుకుని వేయించేసుకుందాము. ఉల్లిపాయ కొద్దిగా సాఫ్ట్గా మగ్గిపోయిన మగ్గిపోయిన తర్వాత సాఫ్ట్గా మగ్గిన తర్వాత మనము చికెన్ వేసుకుందాం అన్నమాట ఇందులో. ఇప్పుడు మనము అల్లము
ఇప్పుడు అల్లం ముక్కలు పేస్ట్ చేసుకుందామండి. మిక్సీ జార్లో వేసుకొని, ఇలా మిక్సీ జార్లో వేసుకుని అల్లం కచ్చపచ్చగా పేస్ట్ చేసుకుందాము. మెత్తగా మిక్సీ పెట్టేసుకుందామండి.
ఇలా అల్లం ఇప్పుడు చూడండి, మన ఉల్లిపాయ సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు మనము ఇందులో చికెన్ కో చికెన్ శుభ్రంగా వాష్ చేసిన చికెన్ వేసేద్దామండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ అండి ఇది వేసేద్దాము. ఇది గుడ్లు కోడి అంటారు, పారం కోడి అంటారండి. ఇది నాటుకోడిలా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇందులోంచి వాటర్ వస్తుందన్నమాట. ఆ చికెన్తో ఇది మగ్గించేసుకుందాము. ఇప్పుడు చూడండి, మనం మిక్సీ పట్టుకున్న అల్లాన్ని కూడా ఇందులో వేసేద్దాము. ఈ అల్లం అల్లం వేయడం వల్ల చికెన్ బాగా ఉడుకుతుందన్నమాట. కలిపేసుకొని మొత్తం అంతా మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మగ్గించుకుందాము. అందులోంచి వా వచ్చిన వాటర్తో మగ్గిపోతుందండి ఇది. అల్లం వేయడం వల్ల, వాటర్ వల్ల ఈ చికెన్ మగ్గిపోతుంది.
ఇప్పుడు మనం మసాలా నూరుకుందామండి. వెల్లుల్లిపాయలు, చిన్నిగా అల్లం ముక్క, రెండు ఎలా యాలకులు, ఐదు లవంగ మొగ్గలు, ఐదు లవంగాలు వేసాను. దాల్చిన చెక్క చిన్నిగా వేసానండి. ఇందులో ఇప్పుడు గసగసాలు, జీడిపప్పులు, ఎండుమిరపకాయలు, ఈ కలర్ కోసం అండి, కర్రీ కలర్ వస్తుందని. ఇలా చూడండి, మెలుకులకాయలు అంటారనమాట. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేసుకుందామండి. ఎండు కొబ్బరి కూడా వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము వీటిని. ఇది ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులో రెండు గడ్డ పెరుగు కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. ఒక మూడు గరిటెలు అయితే వేసాను. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి వాటర్ ఎలా వచ్చిందో. ఈ వాటర్ అంతా పోయిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న మసాలాలు కూడా వేసుకొని మసాలా అంతా ముక్కలు పట్టే వరకు ఉంచుకుందామండి. మసాలా అంతా మగ్గించుకుందాము. వాటర్ అంతా పోయే వరకు మాత్రం మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ చూడండి వాటర్ అంతా అలా వేసింది. ఇప్పుడు ఇందులో మనము ఇప్పుడు ఇందులో మనము చూడండి మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసేసుకుందాము. మొత్తము మసాలా శుభ్రంగా వేసేసుకుని ఈ మసాలా పేస్ట్ కూడా పచ్చివాసన లేకుండా ఈ ఆయిల్లో మగ్గించేసుకుందాము. ఇందులో పెరుగు కూడా వేసాము కదండి, ఈ వాటర్ అంతా ఆవిరైపోయే వరకు మగ్గించుకుందాము.
ఇప్పుడు ఇందులో కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కారం వేసుకుందామండి మనం. ఇప్పుడు ఇందులో ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. ఇది మూత పెట్టుకుని మగ్గించుకుందాము.
బయట వర్షము ఎంత కూల్గా ఉందో క్లైమేటు, బయట అయితే వర్షం పడుతుంది.
ఇప్పుడు చూడండి, మన కూర మసాలా ఫ్లేవర్తో గుమ్మగుమ్మలాడిపోతుందండి. మసాలా ఫ్లేవర్ వస్తుందంటే మన మసాలా బాగా వేగిపోయినట్టే. ఇందులో మనం పసుపు, కారము వేసుకుందాము. నేనైతే రెండు గట్లు ఫుల్ వేసానండి. ఆల్రెడీ మనము ఎండుమిరగాయలు మిక్సీ పట్టుకున్నప్పుడు వేసాం కానీ అవి అంత కారంగా ఉండవండి మెలుకులకాయలు. ఇవి మాత్రం కారం ఇప్పుడు స్పైసీనెస్ తగ్గ మనం ఇప్పుడు కారం వేసుకోవాలి. మనం తినే కారం బట్టి వేసుకుని కలిపేసుకుందాము. ఒకసారి చెక్ చేశానండి, కొంచెం కారం తక్కువగా ఉందని కొద్దిగా ఒక స్పూన్ కారం వేసాను. కారం వేసుకుని మళ్ళీ కలిపేసుకుందాము. కారం వేసుకుని కలిపేసుకుని మిక్సీ కడిగిన జారు కడిగిన వాటర్ వేసేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుందాము. కలిపేసుకొని రుచికి తగ్గ సాల్ట్ చెక్ చేసేసుకొని మూత పెట్టి మగ్గించేసుకుందాము. ఇప్పుడే చూడండి, కూరలో కోడిగుడ్లు కూడా వేసేసాను. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకుందాము. చూడండి, ఇప్పుడు మన కూర అయితే రెడీ అయిపోయింది. పారం కోడి కూర, గుడ్లు పెట్టి కూర అనమాట అండి. గుడ్డు కూడా చూడండి, గుడ్డు కూడా బాగా ఉడికిపోయింది. అచ్చం నాటుకోళ్ళవే ఉంటుందండి, చాలా బాగుంటుంది కూర. ఫైనల్గా మనము కస్తూరి మేతి కూడా వేసేసుకుందాము. ఎంతో టేస్టీ టేస్టీ మన కూర రెడీ అయిపోయిందండి. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.
చూడండి, బయట కూల్ కూల్గా వర్షం పడుతుంది.
వేడి వేడిగా నాటుకోడి కూర వేసుకుని భోజనం చేద్దాము. ఈ క్లైమేట్
క్లైమేట్లో కూల్ కూల్గా చల్లగా ఉంది చూడండి బయట. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఇలా వేడి వేడి కూర వేసుకుని తింటే ఉంటుందండి, అద్దరిపోతుంది. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం సిమ్లో పెట్టి మగ్గించాం, విజిల్ అయిపోయినా చాలా బాగా ఉడికిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి కూర. యాజ్ it is ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు, నచ్చి తీరవలసిందే, అంత బాగుందండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా అద్దరిపోయిందండి కర్రీ అయితే సూపర్ ఉంది.
ఆసమ్.